వంకాయ ఫ్రై చేస్తున్నా. వంకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: వంకాయలు అయితే ఇలా కోసి ముక్కలు ఉప్పు నీళ్ళలోనైతే నానేయాలి. ఉల్లిగడ్డ, కరివేపాకు, ఎల్లిపాయ, జీలకర్ర వేసి దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారం, ఎల్లిపాయ ముద్ద, ఇది ఇప్పటికిప్పుడు దంచిన అల్లం ఎల్లిపాయ పేస్ట్. ఆయిల్ అయితే వేడైంది. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర జీలకర్ర కాస్త ఎక్కువ వేయాలి. ఆయిల్ కూడా కాస్త ఎక్కువనే పడుతుంది ఫ్రై కాబట్టి. ఆవాలు అవి అయితే చిటపటాననివ్వాలి. ఇవైతే వేగిపోయినాయి. ఇప్పుడైతే మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముద్ద వేద్దాం. ఇది వేసి అది కూడా కొద్దిగా గోలిన తర్వాత ఉల్లిగడ్డ, కరివేపాకు, అల్లం పేస్ట్ ఇప్పుడు వేసుకోవద్దు. కొంచెం మనం వంకాయ ముక్కలు గోలిన తర్వాత వేసుకోవాలి. పోపు అయితే వేగిపోయింది. ఉల్లిగడ్డ అన్నీ గోలినాయి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న వంకాయ పీసులు వేసి ఇది కూడా కలిపేసి కాస్త గోలనివ్వాలి. మూత పెట్టద్దు. మూత పెడితే మొత్తం గుజ్జు గుజ్జు అయిపోతుంది. మూత పెట్టకుండా కలిపి ఉడకనివ్వాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి మూత పెట్టకుండా కలిపేసుకోవాలి. వక్కలు వేసి కలిపిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇవైతే గోలనివ్వాలి. గోలిన తర్వాత అన్నీ వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు నిమిషాల తర్వాత వక్క అయితే గోలింది. ఇప్పుడైతే మనం దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ కాస్త పసుపు వేసి మళ్ళీ కలిపేసుకోవాలి. పసుపు, దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ ఇవి కలిపేసి కాసేపటి తర్వాత మళ్ళీ మనం ఎల్లిపాయ కారం వేసుకోవాలి. కలగలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి అల్లం పేస్ట్ వక్కలకు పట్టిన తర్వాత మనం ఇప్పుడు ఎల్లిపాయ దంచి పెట్టుకున్న ఎల్లిపాయ జీలకర్ర వేసి దంచుకున్న కారం వేసుకోవాలి. ఎల్లిపాయ కారం ఇది వేసి మళ్ళీ కొంచెం కారం కూడా చల్లుకోవాలి. కలిపిన తర్వాత ఈ ఎల్లిపాయ ముద్ద అంతా కారం కలిపి కలిసిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం కారం వేసి ఇది కూడా కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పదే పది నిమిషాలల్లో వంకాయ ఫ్రై మస్తు టేస్టీగా ఇలా చేసుకోండి, టేస్ట్ టేస్ట్గా బాగుంటుంది. పది నిమిషాలలో అయిపోతుంది వంకాయ ఫ్రై. పెద్ద ప్రాసెస్ ఏం లేదు దీనికైతే. అమ్మో ఫ్రై అన్న బాధ కూడా లేకుండా ఫ్రై చేసుకోవచ్చు. పది నిమిషాలు అంటే పది నిమిషాలల్లో వంకాయ ఫ్రై అయిపోతుంది. ఎందుకంటే తొందరగానే ఉడికిపోతుంది కదా వంకాయ. ఒక రెండు నిమిషాలు నూనెలో ఉడికిన తర్వాత మనం అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, దంచి పెట్టుకున్న వెల్లిపాయ కారం ముద్ద ఇవి వేసి కొద్దిగా కారం ఉడికేలాగా ఇట్లా ఫ్రై చేసుకుంటే వేడి వేడి వంకాయ ఫ్రై రెడీ. ఇట్లా చేసుకోవాలి. వక్క ఉడికేదాకానే మనం ఏమేయద్దు. వక్క ఉడికిన తర్వాత అన్నీ వేసుకోవాలి, లేదంటే గోలదు, వక్క గోలదు, టేస్టీగా ఉండదు. ఇట్లా ఆయిల్ అంతా వదిలేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అంతా బయటకు వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తే ఆ వేడికి ఇంకా ముక్క ఏమన్నా ఉడకంది ఉంటే ఉడికిపోతుంది. టేస్టీ టేస్టీగా వంకాయ ఫ్రై రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుందాం.